హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఏం చూపిస్తున్నా అంటే, నేను ఇక్కడ బెండకాయ పచ్చిమిర్చి పెరుగు పులుసు అనమాట. ఓకే, ఇప్పుడు మనం అన్నీ నేను కట్ చేసుకున్న డైరెక్ట్గా చూపిస్తాను మీకు, లెంత్ ఎక్కువ లేకుండా. ఓకే, స్టార్ట్ చేసుకుందాం. ఇంకోటి ఇదైతే వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈరోజు. ఓకే, నేనైతే బాండ్లీలో ఆయిల్ వేసుకుంటున్నా. డైరెక్ట్ స్టార్ట్ చేసుకుందాం. ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. స్టీల్ గిన్నె కాబట్టి తొందరగా వేడి అవుతుంది. కొంచెం ముందుగానే వేసేసుకోవాలి మనము ఆవాలు జీలకర్ర. ఓకే, ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ నేను పెద్దగా కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా పెరుగు కర్రీస్ తినని వాళ్ళైతే ఈ బెండకాయ తప్పకుండా పెట్టండి, ఈ పెరుగు కూర. ఇవి ఎక్కువ వేగకూడదు, కొంచెం ఇట్లా ఒక 2-3 మినిట్స్ చేసేసి ఇందులో మనం బెండకాయ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను బెండకాయలు బాగానే తీసుకున్నా, ఒక పావు కిలో పైన ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి క్యారెట్ వేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుందాం దీంట్లో, ఎందుకంటే మనం మిర్చి పౌడర్ వేసుకోం కాబట్టి. ఇంకా ఇది కొంచెం జిగురు పోయి బాగా కొంచెం చిన్న మంట పైన ఉడికించుకుందాం. ఉప్పు వేసుకుందాం, కొంచెం తొందరగా మగ్గుతుంది ఉప్పు వేసుకుంటే. మనకు బెండకాయలు మగ్గినట్టు అప్పుడే అర్థమవుతాయి, బ్లాక్ ఇట్లా కాలిపోయినట్టు అవుతాయి అన్నమాట, మాడిపోయినట్టు. మ్యాక్సిమం మనకి ఇందులోనే ఉడకాలి బెండకాయ, అంతవరకు మగ్గించుకోవాలి. ఓకే, ఇగో ఒకసారి దగ్గరకు అయిపోయింది బెండకాయ కూడా. ఇప్పుడు దీంట్లో మనము పసుపు అండ్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోవాలన్నమాట.
ఇది ఇట్లా చేసిన తర్వాత మనము ఒక చిన్న సగం చిన్న కప్పులో బియ్యం పిండి తీసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను ఇగో ఇంత కప్పు, ఇంత అనుకోండి పిండి. ఇది కూడా కొంచెం చిన్న మంట పైన ఒక 1 మినిట్ ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పులుసులో బియ్యం పిండి కంపల్సరీ. ఓకే, ఇంత ఇంత దగ్గరికి ఉండాలి బియ్యం పిండి. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం కొంచెం సేపు. ఓకేనా? ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, తర్వాత మళ్ళీ వేసుకుందాం. నెక్స్ట్ ఇది కలుపుకొని ఇప్పుడు మనం పెరుగు కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా పోయి. అంటే ముందే మనం పెరుగుని ఏం చేసుకోవాలంటే పప్పు గుత్తితో మంచిగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఈ దానిలో కలుపుకుంటే ఏమవుతుందంటే ఈ పిండిలో అది చెడిపోదు అనమాట. ఒక్కొక్క కొన్ని కొన్ని పెరుగులు ఏమవుతాయంటే చెడిపోతుంది వాటర్లో వేయగానే, అట్లా వేడి దాంట్లో. ఓకే, ఇప్పుడు నేనైతే ఇది రెడీ అయిపోయింది మనకి. దీంట్లో నేను కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను హాఫ్ కిలో పెరుగుని పప్పు గుత్తితో రుద్ది పెట్టుకున్నాను అనమాట. అది ఇందులో వేసేసుకుందాం. ఓకే, మనము ఇట్లా పిండిలో ఉడికిస్తే ఏమవుతుందంటే పెరుగు అనేది పలిగిపోదు, లేకపోతే నీళ్ళు కొంక పెరుగు కొంక అవుతుంది అనమాట. మనం ఇట్లా చేసుకోవాలి ఈ పెరుగు కూరలు చేసినప్పుడు. ఓకే, ఇది ఒకసారి కలుపుకొని చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ఉడికించుకోవాలన్నమాట, ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఉడికేటప్పుడు మనకు మెంతెం కూర ఉన్నా సరే, లేకపోతే మెంతెం కూరని డ్రై రోస్ట్ చేసి చేసుకోవాలి, లేకపోతే కసూరి మేతిని వేసుకోవాలి. ఇది బాగా టేస్ట్ వస్తుంది అనమాట కొంచెం వేసుకున్నా కూడా. ఇంకొకటి దీనిపైన కొత్తిమీర.
వావ్! ఇప్పుడు మనకి బెండకాయ పచ్చిమిర్చి పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. అయితే ఇప్పుడు దీని మీద మనం కొత్తిమీర చల్లుకుందాం పైన. ఓకే, మీరు కూడా తప్పకుండా ఇది రైస్లోకి ఏ దాంట్లోకైనా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి పెరుగు తినని వాళ్ళకైతే ఈ పులుసు అయితే సూపర్ అనమాట, ఎమ్మీ పులుసు ఇది. నేనైతే కొంచెం బెండకాయలు ఎక్కువ వేసుకున్నా, మీ ఇష్టం, మీకు కొన్ని వేసుకోవాలనిపిస్తే కొన్ని వేసుకొని కూడా ఈ పులుసును మనం చేసుకోవచ్చు.